నమస్కారం. కార్తీక పురాణం 19వ అధ్యాయం పారాయణలోకి వచ్చాం. 18వ అధ్యాయంలో ధనలోభి దీపస్తంభ రూపంలో నుంచి మానవ రూపంలోకి మారిన తర్వాత అక్కడున్న ఋషుల చేత ఈ కర్మానుష్ఠానము దాని ఫలితాన్ని గురించి తెలుసుకుంటున్నాడు. అయితే మహర్షి చెప్తున్నారు, చాతుర్మాస్య వ్రతం, విష్ణువు ఆదేశించిన చాతుర్మాస్య వ్రతాన్ని గురించి సవివరంగా తెలియజేస్తాను వినమన్నాడు. శ్రీ లక్ష్మీనారాయణల దగ్గరికి దేవర్షి అయిన నారదుడు ఒకనాడు వైకుంఠానికి వచ్చాడట. వినయ విధేయతలతోనూ భక్తి ప్రపత్తులతో ముకుళిత హస్తాలతోనూ నమస్కరించి నిలబడ్డాడు. శ్రీహరి చిరునవ్వులు చిందిస్తూ నారదా క్షేమమా అని ప్రశ్నించాడు. ముల్లోకాలు ఎలా ఉన్నాయి ఏమిటి అని కుశల ప్రశ్నలు వేశాడు. అయితే మునులు ఇంకా అడుగుతున్నారన్నమాట, మునులు జనులు మంచి పనులు చేస్తూ సత్ప్రవర్తనతోటి అలరారుతున్నారా అని ప్రశ్నించాడు. దానికి నారద మహర్షి ఏం చెప్తున్నాడు, ఓ ముకుంద, లక్ష్మీవల్లభ, లోక సంరక్షక, నీకు తెలియని విషయాలు ఏముంటాయి చెప్పు, అయినా నువ్వు అడుగుతున్నావు కనుక విన్నవించుకుంటాను. లోకంలో మానవులంతా ఎవరి పనులను బట్టి వాళ్ళు తిరుగుతున్నారు, అంటే ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. చేయవలసిన పనుల పట్ల శ్రద్ధ లేకుండా ఉంది. పుణ్యవ్రతాలు చేసేవారు కూడా వాటిని నిర్విఘ్నంగా పరిసమాప్తి చేయలేకపోతున్నారు. ఇతరులను నిందించటము, అహంకారము మానవులలో పెచ్చు పెరిగిపోయింది. తర్వాత తినకూడని పదార్థాలైన మధువు, మాంసము తీసుకోకూడదు, వాటి పట్ల మోజు కలగటంతో హింసలు చేస్తున్నారు, చేయరాని దుష్కృత్యాలు చేస్తున్నారు. అటువంటి వారిని ఉద్ధరించి కాపాడవలసిన వాడవు నువ్వే కదా జగద్రక్షక అంటూ లోకరీతిని అంతటినీ వివరించి చెప్పాడు. ప్రతి యుగంలోనూ ఇలాగా తత్వాలు మారిపోవటం అనేది సహజంగా జరిగేదేనండి. మనం కూడా ఒక 100 ఏళ్ల క్రితం మన తత్వాలు వేరు. ఎవరైనా ఒక తాగుబోతూ, ఒక తిరుగుబోతూ, ఒక్కడు దుర్మార్గుడు, దుష్ప్రవర్తన కలిగిన వాళ్ళు చాలా తక్కువ ఉండేవారు సమాజంలో. క్రమంగా ఏమవుతుంది, కొంతకాలానికి సమాజం మారి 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 దుష్ప్రవర్తనే సరైందిగా, దుష్ప్రవర్తన లేకపోతే కుదరదనే ధోరణి వచ్చేస్తుంది. ఆ ధోరణి వచ్చిన ఒక సమయంలో నారదుడు వచ్చి విష్ణుమూర్తికి తెలియజేశాడనమాట. నారదుడు చెప్పిందంతా విన్న శ్రీ మహావిష్ణువు లోకాలను సంరక్షించడం కోసం, ధర్మాన్ని సముద్ధరణ కోసము లక్ష్మీ సహితుడై భూలోకానికి విచ్చేశాడు. పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, మహర్షుల ఆశ్రమాలు తిరుగుతున్నాడు. అసలు రూపంలో కాకుండా వృద్ధ దంపతుల రూపంలో తిరుగుతున్న లక్ష్మీనారాయణలను కొందరు నిరసిస్తున్నారు. ఏంటి ముసలాళ్ళు ఎందుకు తిరుగుతారు, ఇంట్లో పడి ఉండొచ్చు కదా, ఒక చోట ఉండొచ్చు కదా, ఎందుకు వస్తారు, రోడ్ల మీద పడి ఎందుకు తిరుగుతారు, మీకు ఎందుకు పుణ్యక్షేత్రాలు, ఇలా మాట్లాడేవాళ్ళు కొంతమంది. అయితే మరికొందరు గౌరవించి ఆదరించి అతిథి సత్కారాలు చేస్తున్నారు. కొంతమంది ఏమంటారు, పెద్దవాళ్ళు ఇంత ఓపికగా వచ్చారని వాళ్ళని ఆదరించే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అసలు వీళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళ పనులలో నీలమైపోయిన వాళ్ళు ఇంకా కొంతమంది. ఈ విధంగా ప్రజలు అనేక రకాలుగా తిరగటం చూసిన రమామాధవులు ఋష్యాశ్రమాలకు బయలుదేరారు. అలా ప్రయాణిస్తూ మహర్షులను సందర్శిస్తూ నైమిషారణ్యానికి చేరుకున్నారు. నైమిషారణ్యం మనం ఎప్పుడు చెప్పుకునేదే, మహాద్భుతమైనది. ఎందరో ఋషులు మునులు అక్కడ నివసిస్తూ ఉంటారు. నిత్యము ఏదో ఒక యాగంతో ఏదో ఒక యజ్ఞంతో అలరారుతూ ఉంటుంది. ఆ ప్రాంతానికి చేరారట. అయితే అక్కడ సూతశౌనకాది మహర్షులు ఆ వృద్ధ దంపతుల్ని భక్తి శ్రద్ధలతో ఆరాధించారు. వారిలో జ్ఞానసిద్ధుడనే యోగ పుంగవుడు ఉన్నాడు ఒక ఆయన. యోగీశ్వరుడు ఆయన ఏమన్నాడు? హృషికేశ, మాధవ, మధుసూదన, పుండరీకాక్ష, ఈనాటి మీ రాకతో మేము మా ఆశ్రమము పవిత్రులమై ధన్యత చెంది తరించాము. ఓ చరాచర జగన్నాటక సూత్రధారి, లోకాలన్నీ అతలాకుతలమైపోతున్నాయి, సత్కర్మలకి దూరమైపోతున్నాయి, ధర్మము గ్లానికి గురి అవుతోంది. ఓ లోకరక్షక, లోకాలన్నీ తరించే ఉపాయాన్ని ఉపదేశించు అని పరిపరి విధాలుగా ప్రార్థించాడట జ్ఞానసిద్ధుడనే యోగి పుంగవుడు. శ్రీమన్నారాయణుడు ఏమన్నాడంటే, జ్ఞానసిద్ధ, కోరుకోవలసిన కోరికనే కోరేవు. లోకాన్ని ఉద్ధరించాలనే ధ్యేయంతో నేను లక్ష్మితో కలిసి భూలోకానికి వచ్చాను. లోకశ్రేయసే ధ్యేయంగా పెట్టుకున్నందుకు గాను నేను నీకు 2 వరాలు ఇస్తాను, కోరుకోమని అన్నాడట శ్రీహరి. అంటే జ్ఞానసిద్ధుడు, దేవాధిదేవ, ప్రాపంచిక వ్యామోహాలకు అతీతంగా తిరగలేకపోతున్నాము కనుక నీయందే మనసు లగ్నమై ఉండేటట్టుగా అనుగ్రహించమని మొదటి వరాన్ని కోరుకున్నాడు. అంటే ప్రపంచం మనని పరిపరి విధాలుగా లాగేసుకుంటుంది. మనకి శ్రద్ధ, భక్తి, ఆసక్తి ఉన్నప్పటికీ మన చుట్టూతా ఉన్న సమాజం వల్ల మనం ఎంతో కొంత అందులోంచి బయటకు వచ్చేస్తాం, ఉండలేకపోతాం పట్టుకుని. చేయగలిగిన వాడు ఏదైనా విధానంగా పద్ధతిగా చేయదలుచుకున్నవాడు తన ధర్మాన్ని విడిచిపెట్టకూడదని భావించేవాడికి ఇంట్లో నుంచే వ్యతిరేకత వస్తుంది. ఇల్లు సమాజము అతన్ని చేయనివ్వదు. కొంతకాలం అంటే ఈ ధర్మగ్లాని అనేది ప్రతి యుగంలోనూ కనపడుతుంది, ఆ యుగంలో బాగా కనిపిస్తుంది అనమాట. అయితే దాన్ని అనుగ్రహిస్తానని చెప్పాడు పరంధాముడు. రెండో వరం కోరుకోమన్నాడు. దురాచారాలు, పాపకర్మలు, స్వార్థ చింతనలు ప్రజలలో బాగా పెరిగిపోయాయి కనుక అవి తొలగిపోయి ప్రజలు ధర్మచింతనలై ప్రవర్తించడానికి అనుకూలత కలిగించగలిగినటువంటి వ్రతాన్ని దేనైనా ఉపదేశించమని ఈయన జ్ఞానసిద్ధుడు కోరుకున్నాడన్న. ఈ కోరిక విన్నటువంటి లోకరక్షకుడు, నీ కోరికని సిద్ధింపజేయగలిగే ఒక వ్రతాన్ని అనుగ్రహిస్తాను, దీనివలన ప్రజలలో జాగరూకత కలుగుతుంది, నిశ్చలత ఏర్పడుతుంది, నిర్మలత్వం లభిస్తుంది. ఆషాఢ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు కలిగినటువంటి 4 నెలల కాలము లక్ష్మీ సహితుడినై నేను పాలకడలిలో పవళించి ఉంటాను. నాకు నిద్రాసుఖాన్ని కలిగించే ఈ కాలమంతా ప్రజలు మెలకుగా మసలుకోవటానికి నేను చెప్పే వ్రతం సహాయపడుతుంది. ఈ వ్రతం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది. నియమనిష్టలను పాటిస్తూ ఈ 4 నెలలు చేసే వ్రతాన్ని చాతుర్మాస్య వ్రతం అంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల జనుల పాపాలు నశించి తరిస్తారు. జరాభారం అంటే ముసలితనపు బాధలు, ఆరోగ్యభంగము, అనారోగ్యాలు, జన్మల వలన అంటే పదే పదే పుట్టడం వల్ల కలిగేటువంటి బాధలు ఏవీ ఉండవు. పుణ్యప్రదాయకమైన ఈ వ్రతదీక్ష చేపట్టిన వాళ్ళు ఆషాఢశుద్ధ దశమి నుండి తర్వాత నెలలోనే శ్రావణ శుద్ధ దశమి వరకు శాకము చెప్దాం దాని సంగతి. ఆ తర్వాత శ్రావణ శుద్ధ దశమి నుండి భాద్రపద శుద్ధ దశమి వరకు పెరుగు, భాద్రపద శుద్ధ దశమి నుండి ఆశ్వీజ శుద్ధ దశమి వరకు పాలు, ఆశ్వీజ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ దశమి వరకు పప్పు దినుసుల్ని వదిలిపెట్టాలి. 4 నియమాలు చెప్తున్నారండి. తొలి నెలలో అంటే ఆషాఢం నుంచి శ్రావణం దాకా శాకం అంటే కూరలు మానేయాలి. కూరగాయలు లేవు, ఓన్లీ పప్పు, కూరలు తినకూడదు అని అంటే కార్తీక పురాణాన్ని బట్టి ఇట్లా చెప్తున్నారండి. ఈ కాలంలో మళ్ళీ ఏవో కొంచెం మన గురువు ఉపదేశిస్తారు, ఇవి తినండి ఇవి తినకూడదు అని. మనం గురుపదేశాన్ని బట్టి ప్రవర్తించవచ్చు. పురాణంలో చెప్పింది అయితే ఇది శాకము. తర్వాత ఏమో శ్రావణం నుంచి భాద్రపదం దాకా పెరుగు తినకూడదు. తర్వాత భాద్రపదం నుంచి ఆశ్వీజం వరకు పాలు మానేసేయాలి. అంటే పాలు, పాల ప్రోడక్ట్లు అని చెప్పట్లేదండి, క్షీరమే వ్యర్జం అని చెప్తున్నారు. తర్వాత ఆశ్వీజ శుద్ధం నుంచి ఆశ్వీజ మాసం నుంచి కార్తీకం వరకు పప్పులన్నీ వదిలిపెట్టేసేయాలి. కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు వీటిని మానేసేయాలి. పప్పులు, పప్పుధాన్యాలను మాత్రం మానేసేయాలట. క్రమంగా నేను చెప్పిన వాటిలో ఒక్కొక్కటిగా వదిలిపెడుతూ పరిమితమైన ఆహారాన్ని తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ 4 నెలల కాలము భక్తి తత్పరులై నన్ను సేవిస్తూ ఉండాలి. ఈ విధంగా నన్ను సేవించే వారికి నేను ముక్తిని ప్రసాదిస్తాను. ఇట్లా అంటే చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరిస్తే విష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రమైన ఈ 4 నెలలు ఆయన నిద్రాకాలంలో ఉన్నప్పుడు మనం ఆయననే సేవిస్తూ ఆయన చెప్పినటువంటి విధానాన్ని పాటిస్తూ ఈ వ్రతాన్ని చేస్తే విష్ణువుకి ప్రీతిపాత్రమైన వ్రతం చేయటం వల్ల తర్వాత కాలంలో మనకి అనారోగ్యాలు రావని, బాగుంటామని. మీరు చూడండి, ఏదైనా ఒక వస్తువు తినకూడదు అంటే అదే ఎక్కువ తినాల్సి వచ్చి మనం వెంబడి పడుతూ ఉంటుంది. బుద్ధికి సంయమనం కావాలి. నేను చాతుర్మాస్యంలో ఉన్నా ఇది నేను తిన్ను అని చెప్పగలగాలి. నేను తిన్నాను చెప్పాలి, తినకుండా ఉండాలి. ఈ రకంగా నియమ పాలన వల్ల ఏమవుతుంది, జీవితానికి క్రమశిక్షణ, ఒక పద్ధతి, తీరు తెన్ను వస్తాయి. ఓ నెల రోజులు అవి తినకపోవటం వల్ల ఒంటికి కొంత ఆరోగ్యం కూడా చేకూరుతుంది. ఇది పురాతన కాలంలో చెప్పబడింది, ఇప్పటికీ ఇది ఆచరించే వాళ్ళు ఉన్నారు. దీంతో పాటుగా అంటే ఇదివరకు సన్యాసులు మాత్రమే, ఇప్పుడు కాలంలో పాటు అందరూ గృహస్థులు కూడా చేసేవాళ్ళు. ఈ కాలంలో మనం సన్యాసాశ్రమం స్వీకారం చేసిన వాళ్ళు పొలిమేరలు దాటకూడదని, 4 నెలలు ఒకే ప్రాంతంలో ఉండాలని ఇలాంటి నియమాలు కనిపిస్తాయి. గురువుగారు ఎవరో ఫలానా చోట చాతుర్మాస్య వ్రత దీక్ష చేశారని మనం పేపర్లలో చూస్తాం. మనకి ధార్మిక సంబంధమైన పత్రికలలో మనకు విరివిగా కనపడుతుంది. గృహస్థులు కూడా రేర్గా కొంతమంది పాటిస్తూనే ఉంటారు, ఇళ్లలో ఉన్న పద్ధతుల్ని వదిలిపెట్టకుండా చాతుర్మాస్యాన్ని చేయటం. ఇందులో ఏంటంటే ఏకభుక్తము, భూశయనము, బ్రహ్మచర్యము ఇలాంటి నియమాలు ఖచ్చితంగా పాటిస్తారు. కొంచెం పెద్ద వయసు వాళ్ళు వచ్చే వాళ్ళే ఈ పద్ధతుల్ని పెట్టుకుంటున్నట్టుగా కనపడుతోంది. పూర్వకాలం బహుశా ఈ చాతుర్మాస్యాన్ని అందరూ చేసేవాళ్ళు. ఆహార నియమం ఒకటే తీసుకుంటామండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. చాతుర్మాస్య దీక్ష ఉంది, కాకపోతే ఈ నెలలో ఈ ఆహార నియమమే, మిగిలిన భూశయనాదులు బ్రహ్మచర్యాదులు వాటిని తీసుకోలేదు, పెట్టుకోలేదు అని చెప్తారు. ఏదైనా ఇదొక పద్ధతి. ఒక వయసు దాటిన తర్వాత ఇలాంటి దాన్ని ఆచరించడం వల్ల ఫర్దర్గా కొంచెం ఏంటంటే మనం ఆధ్యాత్మికమైన ప్రగతి కూడా కొంత లభిస్తుంది, ఆరోగ్యపరమైన మార్పులు లభిస్తాయి, విష్ణు సాన్నిధ్యం చేరుకుంటామని, మరణానంతరం ముక్తి లభిస్తుందని చెప్తారు. ఇలా పాటించగలిగితే బాగుంటుంది. అయితే దీన్ని చెప్తున్నాడు అనమాట విష్ణుమూర్తి, 4 నెలల కాలం భక్తి తత్పరులై నన్ను సేవించాలి, ఆ విధంగా నన్ను సేవించే వారికి నేను ముక్తిని ప్రసాదిస్తాను. భగవంతుడికి మనకి నిద్ర, మెలకువ, సుషుప్తి ఉంటాయి. మనకి అంతే కదండి, రాత్రి పడుకుంటాము, మధ్యలో గాఢమైన నిద్ర పడుతుంది, మర్నాడు మేల్కుంటాము. ఈ మూడు మానవ సహజ లక్షణాలు. కానీ భగవంతుడికి లేవు అవి. ఆయనకి నిద్ర లేదు, మెలకువ లేదు, సుషుప్తి లేదు. కానీ ఏంటంటే మరి ఈయన ఎలా పడుకున్నాడు విష్ణుమూర్తి? మనం చెప్పుకుంటాం, తొలి రోజున పడుకున్నాడు, తొలి ఏకాదశి నాడు అక్కడి నుంచి పరివర్తన ఏకాదశి పక్కకి తిరిగాడని, కుడి పక్కకి తిరిగాడని, ఎడం పక్కకి తిరిగాడని 2 ఏకాదశులు చెప్పుకుంటాం. మధ్యలో తొలి ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి దాకా మధ్యలో ఉన్న శుద్ధ ఏకాదశుల్లో ఈ మాటలు చెప్తారు. పరివర్తన ఏకాదశి అనేది ప్రత్యేకంగా చెప్పబడుతుంది, విష్ణువు పక్కకి తిరుగుతాడు అని. దానికి స్వామివారే స్వయంగా చెప్తున్నాడు. మానవులకి ఈ అవస్థలున్నాయి, అవస్థాత్రయాలు ఏమి, నిద్ర, మెలకువ, సుషుప్తి ఉంటాయి. నేను వీటికి అతీతుణ్ణి, నాకేం అక్కర్లేదు, నాకు నిద్ర లేదు, నేను అలా ఉంటానంటే అది మీకోసమే. భక్తుల నిద్రా పరిశీలనమే నా నిద్రావస్థ. నేను పడుకున్నాను అంటే నేను మిమ్మల్ని పరిశీలించడం కోసం పడుకున్నాను, కానీ నేను నిద్రపోయినట్టు కాదు అని చెప్తున్నాడు. ఓ జ్ఞానసిద్ధ, నేనే ఈ 4 నెలలు నిద్రా నెపంతో పడుకున్నప్పటికీ భక్తి కలిగిన వాళ్ళని పరిశీలిస్తూనే ఉంటాను. 3 కాలములందు అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము నన్ను స్తుతించే వాళ్ళకి, నిర్మలమైన మనసుతో క్రమం తప్పకుండా నన్ను పూజించే వాళ్ళకి నేను ప్రసన్నుణ్ణి అవుతాను అని ప్రబోధ చేశాడు. శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతల్పం మీద శయనించాడు. అలా చెప్పి వెళ్ళిపోయాడని పాపాత్ములు దుర్మార్గులు కూడా ఈ వ్రతం వలన మంచి ప్రవర్తన కలిగిన వాళ్ళు అవుతారు. అన్ని కులాల వాళ్ళు ఈ వ్రతాన్ని చేయొచ్చు. దీంట్లో స్త్రీలు, పురుషులు, యోగులు, బ్రహ్మచారులు నియమం లేదు. భర్తలు లేని వాళ్ళు కూడా, వైధవ్యాన్ని పొందిన స్త్రీలు కూడా చాతుర్మాస్య వ్రతాన్ని స్వీకరించవచ్చు. దానికి కుల విచక్షణ, వయసు, వయో విచక్షణ ఏదీ లేదు. స్త్రీ పురుషులు అందరూ కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఆ వ్రతం ఏముంది, ఈ 4 నెలలు ఇలా చెప్పబడినటువంటి పదార్థాలను విసర్జించటము, ఏకభుక్తము, భూశయనము, ఒకటి పగలే భోజనం చేస్తాం, రాత్రిపూట ఏ రోజు అన్నం తినము. తర్వాత వేరే ఊరు ప్రయాణాలు చేయము, తరచుగా దేవాలయాలకు వెళ్ళటము, భగవంతుని నామస్మరణ త్రికాలాల్లోనూ విష్ణునామస్మరణ చేయటమే ఈ చాతుర్మాస్య వ్రతం యొక్క లక్షణమట. ఇలా ఎవరు చేస్తే వాళ్ళు పాపాత్ములు దుర్మార్గులు కూడా సత్ప్రవర్తన కలిగిన వాళ్ళు అయి ఉంటారు. ఈ వ్రతాన్ని నిందించినా నిరసించినా గోహత్యా మహాపాతకాన్ని, జన్మజన్మలు సురాపానం చేసిన దోషాన్ని పొందుతారని మహర్షి వివరంగా అక్కడున్న శిష్యులకి, తర్వాత ధర్మలోభుడు ముందు ఒకటి చెప్పాడు కదా, ఈ దీపస్తంభం నుంచి మనిషిగా మారాడు, అతను కూడా ఈ వివరాన్ని చెప్పారనమాట. ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుత, ఈ వాక్యం మనం విష్ణుసహస్రనామాల్లో వింటాం. దీనికి చెప్తున్నారు, మనం చేయవలసిన ఆచారాల్ని, పనులను, ధర్మాలను నిర్దేశించింది వాటికి ప్రభువైనది పరమాత్మే. మనం ఈ ధర్మం మనది అని చెప్పింది కేవలము భగవంతుడు మాత్రమే. కాబట్టి ఆయా కాలములందు ఆయా ధర్మాల్ని ఆచరించి సన్మార్గులుగా మారాలి. చిన్న నా బొజ్జకి శ్రీరామరక్ష అన్నట్టు కాకుండా, రోజు మన గురించే కాకుండా లోకా సమస్తా సుఖినో భవంతు అనేటువంటి మహావాక్య స్మరణ చేయాలి. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలి, ఆ బాగున్న ప్రపంచంలోనే మనం ఉండాలని కోరుకోవాలి. జ్ఞానసిద్ధుడిలాగా ఇప్పుడు జ్ఞానసిద్ధుడు కోరుకున్నాడు, లోకమంతా బాగుండేటట్టుగా ఒక వరాన్ని ఇవ్వు, ఎప్పుడు మేము భగవంతుణ్ణే తలుచుకుంటూ ఉండేలాగా ఉండేటట్టు ఒక ప్రత్యేకమైన వ్రతాన్ని గురించి చెప్పు అని ఆయన లోకుల కోసమే అడిగాడు. నీకు 2 వరాలు ఇస్తానని భగవంతుడు చెప్తే అవి లోకోపకారం కోసం ఇచ్చేశాడు. కాబట్టి జ్ఞానసిద్ధుడిలాగా జీవించాలి ప్రతి వాళ్ళు. అలాంటి వాడు భగవంతుడి దర్శనము, ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు అని గ్రహించాలి. దీంతో 19వ రోజు పారాయణ పూర్తయింది. రేపు మళ్ళీ 20వ రోజు ఉదయం సరికొత్త అధ్యాయ పారాయణతోటి కలుసుకుందాం. నమస్కారం.